Hi friends, welcome back to my World 4 Vlogs YouTube channel. Friends, ఇవాళ వీడియోలో నేను Bosch drill machine unboxing చేసి చూపిస్తున్నాను. దీన్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మనం యూజ్ చేయాల్సి వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా చేసిన ప్లగ్లో పెట్టినాను. ఎలా అంటే చూడండి ఫ్రెండ్స్, ఈ రొటేషన్ రైట్ తిరుగుతూ ఉంది. ఇప్పుడు మనకి రివర్స్ తిరగాలంటే ఈ బటన్ వచ్చి కిందకు నొక్కాలి ఇట్లా. ఇలాగా మనము రివర్స్ ఫార్వర్డ్ ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఆన్ చేస్తే చాలా స్మూత్గా రన్ అవుతుంది.
देखिए दोस्तों, ये रनिंग में हैंड की ये बटन को दबाया था, नॉन स्टॉप कंटिन्यू चलता था दोस्तों। ये बटन है एडजस्टमेंट होता दोस्तों, धीरे इसको दबाया तो ये ऑफ रहा था दोस्तों।
రన్నింగ్లో అలాగే ఉన్నప్పుడు ఈ నల్ల బటన్ నేను నొక్కితే నాన్ స్టాప్గా drill machine అనేది కంటిన్యూగా పనిచేస్తుంది. అలాగే మనం ఎర్ర బటన్ని నొక్కేస్తే ఆఫ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, ఇలాగే ఈ drill machine కి చాలా ఫీచర్స్ చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటుంది. కంపెనీ అంటే Bosch drill machine life చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి drill machine ద్వారా మనకి చాలా పనులు ఉంటాయి. మనమే ఏ పనైనా చేసుకోవచ్చు, మిగతా వాళ్ళతో అవసరం లేదు.